Siddipet జిల్లా కొండపాక మండల కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల పద్నాలుగవ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. కొండపాక గౌడ సంఘం సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో తెలంగాణ గౌడ సంఘాల సమన్వయ కమిటీ రాష్ట్ర కో కన్వీనర్ అంబటి బాలచందర్ గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై పాపన్న గౌడ్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడారు. బడుగు బలహీన వర్గాలను ఏకం చేసి పన్నెండు మంది సైన్యంతో పోరాటం మొదలుపెట్టి గోల్కొండ కోటతో సహా తెలంగాణ ప్రాంతంలోని ముప్పై రెండు కోటలను జయించిన ఘనత పాపన్నకే దక్కుతుందని కొనియాడారు. బడుగు బలహీన వర్గాలకు రాజాధికారాన్ని అందించిన దేశ తొలి బహుజన చక్రవర్తి సర్వాయి పాపన్న వారసులుగా ప్రతి ఒక్కరూ ఆయన చూపిన మార్గంలో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
సర్దార్ సర్వాయి పాపన్న గారి వర్ధంతి సందర్భంగా మూడు వందల ఇరవై నాలుగు వర్ధంతి సందర్భంగా కొండపాక మండల కేంద్రంలో కొండపాక గౌడ సంఘం ఆధ్వర్యంలో మరి ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి సర్దార్ సర్వాయి పాపన్న మరి బడుగు బలహీన వర్గాలకు మరి కృషి చేసిన వ్యక్తి. మరి ఆ రోజు పన్నెండు పన్నెండు మందితో సైన్యం తయారు చేసి మరి ఇరవై వేల సైన్యం తయారు చేసి మరి అనేక కోటలను ఆయన స్వాధీనం చేసుకొని మరి బడుగు బలహీన వర్గాలకు మరి న్యాయం చేసినటువంటి ఒక గొప్ప గొప్ప మహానుడు సర్దార్ సర్వాయి పాపన్న మా గౌడ కుటుంబంలో పుట్టడం మేము ఎంతో గౌరవంగా మేము అనుకుంటున్నాం. గౌడ కార్మికులు అందరూ ఆయనే బాటలో నడిచి గీతా కార్మికులు అందరము ఐక్యంగా ఉండి ఉంటామని మేము.